పార్టీకి సేవ చేయడంలో కానీ, నిజాయితీగా ఉండడంలో కానీ, ధర్మబద్ధంగా ఉండడం కానీ, పార్టీ సిద్ధాంతాలతో మమేకం ఉండడం కానీ. ఈయన నిన్నగాక మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరినాడు. ఈయనకు కాంగ్రెస్ సిద్ధాంతాలు ఏంటిది అనే విషయం మీద ఈయనకే అవగాహన లేదు. ఈయన సగం జీవితము కాంగ్రెస్ను తిట్టుకుంటూ కాంగ్రెస్ మూల పురుషులైనటువంటి ఇందిరాగాంధీ దగ్గర నుంచి ఇందిరాగాంధీని, రాజీవ్ గాంధీని, రాహుల్ గాంధీని, సోనియా గాంధీని అయితే బలిదేవత అని కూడా అన్నాడు. సో ఈయన తన అవకాశం కోసమని
మరి గన్ని మాటలంటే కూడా ఎట్లా ఇచ్చారు సార్ సీఎం పోస్ట్?
అంతే పాదాక్రాంతం ఉన్నవా పైసలు పెట్టి కొనుక్కోండి అంటే క్యాష్ అండ్ క్యారీ. కాబట్టి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ఇంకా పదిసార్లు మంత్రివర్గాన్ని విస్తరించినా, ఇంకా ఏమి ఎవరిని తీసుకొచ్చి పెట్టినా కానీ కాంగ్రెస్ పార్టీకి భవిష్యత్తు లేదు. ఇక మీరు అడిగినారు పంచాయతీ ఎన్నికల్లో ఏ ముఖం పెట్టుకొని ప్రజల దగ్గరకు పోయి ఓట్లు అడుగుతారండి? ప్రజలు అడుగుతారు కదా, అరే మాకు నువ్వు కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాన్నావు కదరా, ఏదిరా నీ తులం బంగారం, ఎవనికి ఇచ్చినావు, ఎవని పెళ్లిలో తులం బంగారం నువ్వు అన్నలాగా తీసుకొచ్చినావు, పుస్తెల్లాగా తీసుకొచ్చినావు. ఇప్పుడు జయ జయలలిత ఉండింది తమిళనాడు, పుస్తెలు ఇస్తా అంటే ఇచ్చింది.
అవును.